ఒకటి అంటుకున్నాక ఒక పొయ్యి. కవర్లు పెట్టిండు.
ఈ చెక్కలే, రెండు మూడు చెక్కలే.
చిన్న చిన్న ముక్కలు ఫస్ట్.
ఇంకా కొన్ని ఉన్నాయి, పట్టుకొస్తారు.
మా వినాయకుని దగ్గర ఈరోజు మొదటి, మా విలేజ్లోనే మొదటి అన్నదాన కార్యక్రమం ఈరోజు మొదలవుతుంది. ఫ్రెండ్స్, మీరు దగ్గర అందుబాటులో ఎవరైనా ఉన్నా తప్పకుండా రాగలరు. ఇది ఇప్పుడు వీడియో తీస్తున్నాను, ఏ రోజు అప్లోడ్ అవుతుందో నాకు కూడా తెలియదు. మంచిగా నీట్గా కలుపు. అంజమాడ లేడు ఇవాళ. అంజమాడ ఏడున్నాడు, ఆడు ఏడున్నాడు. రమేష్, దీనిలో ఏమేమి వేసినావు చెప్పు. చెప్పు, ఎందుకంటే రేపు వాళ్ళన్న ఆడ చేసుకున్నప్పుడు మీరు వీడియో కాల్ చేస్తున్నట, దీనిలో ఏమేమి వేయాలో చెప్తాడట ఫ్రెండ్స్. తప్పకుండా మీరు మా ఇగో,
రమేష్కి చేయగలరు.
మా వంట మనిషి అతి తక్కువ ధరలో అందుబాటులో ఉంటే తప్పకుండా వస్తాడు. ఆయన కాంటాక్ట్ నెంబర్ కంపల్సరీ కింద గ్రూప్లో పెడతాను, తప్పకుండా చూడండి. ఆయనకు తప్పకుండా కాల్ చేయండి. అన్నదానాలకైతే తప్పకుండా ఫ్రీ వస్తాడు. వేరే పెళ్లి ఫంక్షన్లు అంటే కొంచెం బడ్జెట్ బాగా తీసుకుంటాడు కానీ
గణపతులకు మాత్రం ఫ్రీ.
తప్పకుండా ఫ్రీగా వస్తాడు. గంగాధరం మండలంలో ఈ చుట్టుపక్కల ఏ విలేజ్ అయినా కానీ అన్నదానం కార్యక్రమం ఉంటే ఫోన్ చేయండి ఆయనకు, తప్పకుండా వస్తాడు, ఫ్రీగా చేస్తాడు, పోతాడు. ప్రతి వంట కూడా మంచిగా ఉంటుంది, అందరు మెచ్చుకుంటారు.
పెట్టు. అదే గంటే ఎన్ని గంటలు పెడతావు? ఇంకా లాస్ట్ దానిలో ఒకటి అయిందా? దించినట్టున్నావు.
పప్పు ఉడికింది, టమాటా ఆలుగడ్డ.
ఇది ఇది టమాటా ఆలుగడ్డ.
టమాటా ఆలుగడ్డ.
ఫ్రెండ్స్, ఇది పప్పు. అది పప్పు ఉడుకుతుంది.
సాంబార్ పప్పు.
గంట ఇక్కడ ఉంది.
సాంబార్ పప్పు.
ఫ్రెండ్స్, ఇది సాంబార్ పప్పు. దాన్ని కలుపుతున్నది మా అన్న. ఫోన్ పక్కకెట్రా. ఫ్రెండ్స్, ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించుతున్నది ఇతనే. ఇతని పేరు కర్మందుల కిరణ్ కుమార్, కొండాయిపల్లి. మిరపకాయలను కట్ చేయడము కొత్తగా. ఫ్రెండ్స్, అతి తొందరలో తొందరగా కట్ చేసుకోవాలంటే ఇలాంటి పద్ధతి మా వంట మనిషి ఈరోజు కనిపెట్టిండు. మీరు మిరపకాయలు కట్ చేసుకోవాలంటే చూడండి, మీరు కట్ చేసినా కానీ చేతితోటి కట్ చేసినా కానీ ఇంత మంచిగా కట్ కావు, అవునా కదా? చాలా.
ఓకే.
ఇప్పుడు ఆ మిరపకాయలు కట్ చేయాలంటే ఫ్రెండ్స్ మనకి ఎంత టైం కట్టాలి? కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టు. అలాంటిది మావాడు ఒకటే నిమిషంలో దగ్గర దగ్గర అర్ధ కిలోకి ఎక్కువ కట్ చేసిండు చూడు. అయిపోయా. కొయ్యిరు కొయ్యరు అంటే మీరు ఎంతసేపు పోతారు? గంట 2 గంటలు కావాలి. 2 నిమిషాలలో కట్ చేసి దాన్ని వేసే.
2 నిమిషాలే కదా, ఒక్కసారి 50 సెకండ్లు పట్టలేదు అది.
కొత్త పద్ధతి అందరు యూజ్ చేయండి అది.
మనం కూడా బాటిల్ తెచ్చుకోవాలి.
కమ్మన్ సార్ ఇంటికాడ ఒకటి పెట్టుకోవాలి, అది చిన్నది. గట్టి కాదురా, గిట్టు ఉండాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మావాడే, వీని తప్పకుండా సబ్స్క్రైబ్ అయ్యారు. వీని ఛానల్ కొత్త రన్ అవుతుంది.
Ajju Yadav Instagram ID. Ajay Ajju Yadav.
Ajju Yadav అట, తప్పకుండా ఫాలో కండి.
ఆన్ చేసినావా ఫస్ట్? ఆన్ చేసినావా?
ఆన్ చేసిన రన్ అవుతుందిరా, 5 నిమిషాలు అవుతుంది. మా గణపతి కాడి అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు ఏడున్నారు? ఇక్కడ తమ్ముళ్ళు లేరు, బాబాయిలు ఇక్కడ చెల్లెళ్ళు వాళ్ళు లేరు, అందరు పెద్దలు ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, కొంచెం అయినాక మళ్ళీ కంటిన్యూ వీడియో తీస్తా, పార్ట్ 2 అతని పేరు మీద తీస్తా. అవుతుందా? ఇగో ఇవ్వరిదాకా వీడియో తీ వీడియో తీ అని అన్న అమ్మకి అమ్మని, ఈ అమ్మని తప్పకుండా చూడుర్రి ఈ వీడియోలో. ఇట్లా చెప్పు గట్లా.
మళ్ళీ వేస్తున్నా. కొత్త రకం మిర్చి కటింగ్.
న్యూ టాలెంట్ మిర్చి.
నువ్వు ఇన్స్టాలో పెట్టుకోరా. మిర్చి కటింగ్. దాన్ని మిరపకాయలు ఉండగా నీకు కింద పక్క పడుతుంది.
అబ్బా, వంటకాడ అంటే వంటకాడ అమ్మాయి.
మీరు ఫంక్షన్లకి ఇట్లా లేకపోతే మనకు పోపించుకుంటే.
కూరగాయలు కూడా ఇట్లా కట్ చేస్తే అయిపోతాయి కదా రమేష్.
మంచిది, పని అయిపోతుంది.
ఆ,
మంది కూడా పని లేకుండా.
ఈ టమాటాలు గిట్ల పెట్టి గిట్ల గిట్ల కట్టి చూసినా
గంజుల కొత్త సిస్టమ్ మంచిగా ఉన్నాయి.
ఇది మసాలా పెట్టినట్టు పని చేస్తే ఉంటే పోయిరా ముక్కలు దేపో అమత్తం దిగిపో, అమత్తం దిగిపో, మళ్ళీ ఏమత్తది? ఆగన్ ఆమె ఆగన్. ఆలుగడ్డ టమాటా నిన్న సీరియల్.
ఇక ఆయన తీసుకుంటలేడు కదా, బయట ఖర్చు పెట్టి పియ్యాలని చూస్తుండు, దుకాణం వాళ్ళని బతికియాలని చూస్తుండు.
ఏంటి, ఏమైందరా?
అంతే కదా రమేష్.
మాట మాట అది లోపలికి రా.